మనకి జాతర ధూమ్ ధామ్ దావత్ రెస్టారెంట్లో సామాన్యులతో పాటు సెలబ్రిటీస్ కూడా చాలా ఎక్కువ ఇంట్రెస్ట్ చూపెడతారు. ఈరోజు మనతో ఒక అతిథి ఉన్నారు. అతిథి ఎవరో మీకు నేను క్లూ ఇస్తా, దాన్ని బట్టి మీరు గెస్ చేయండి. మనతో కథ వేరే ఉంటుంది. ఎవరో గుర్తొచ్చారుగా, మన సోహెల్ అన్న ఈరోజు మనతో ఉన్నారు. రెండో ఒక సోహెల్ గారి ఎక్స్పీరియన్స్ తెలుసుకుందాం మన జాతర రెస్టారెంట్లో. వారి అభిప్రాయం చెప్దాం ఎలా ఉందన్నది. హాయ్ సోహెల్ అన్న.
హాయ్ హాయ్, ఎట్లున్నావు?
బాగున్నా అన్న, నువ్వు ఎలా ఉన్నావు?
<clears throat> yeah! బాగున్నా.
ఎలా అనిపిస్తుంది అన్న మన ఇంత మంచి థీమ్లు ఇక్కడ నాగరికత కూడా చాలా బాగా ఎక్స్ప్లోర్ చేశారు కదా వీళ్ళు.
హ్మ్.
సో నీకు ఏమనిపిస్తుంది అన్న ఇక్కడ?
అంటే basically Jathara is my favourite restaurant.
అచ్చా.
ఎందుకంటే నేను ఇప్పుడు ఇందాక కూడా నేను క్యాజువల్‌గా వెళ్తూ ఉంటే ఇక్కడ విజిట్ చేసిన. ఎందుకంటే ఇక్కడ నాకు మరగ్ నాకైతే మస్తు ఇష్టం. సో, నాకు ఇందాక అదే అన్నా. సో, టెన్షన్ టెన్షన్ ఉన్నప్పుడు నేను వచ్చి ఇక్కడ తింటే నేను కొంచెం రిలాక్స్ అయితా అని చెప్పేసి. సో, జాతరలో ఫుడ్ గానీ, లేదంటే సర్వీస్ గానీ లైక్ ఇక నెక్స్ట్ లెవెల్ అనమాట. నా ఫేవరెట్ ఇక అది. <chuckles> ఇప్పుడు కూడా ఇక మటన్, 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 చికెన్, మటన్ అనమాట. చికెన్‌లో గానీ, మటన్‌లో గానీ అసలు వెరైటీస్ నాకు పెడుతూ ఉంటాడు రమేష్ అన్న అయితే. అసలు సర్వీస్ <chuckles> ఇక్కడ రమేష్ అన్న హ్యాండిల్ చేసే సర్వీస్ మాత్రం నెక్స్ట్ లెవెల్. సో, వెయిటర్స్ గానీ, లేకపోతే ఇక్కడ సర్వీస్ గానీ, అండ్ యాంబియన్స్ గానీ, హైజీనిక్ గానీ. నేను యాక్చువల్లీ లోపల కిచెన్ రూమ్‌లోకి కూడా వెళ్తాను నేను ఒక్కొక్కసారి.
ఓకే.
చూస్తూ ఉంటా కదా! చాలా హైజీనిక్ ఉంటది. సో, చాలా బాగా మెయింటైన్ చేస్తారు. లోపల ఏదో ఈగలు అవి ఇవి అలా లేకుండా నీట్‌గా, కరెక్ట్‌గా ప్లాన్ చేస్తారు ఈళ్ళు ఫుడ్ మీద కూడా కాన్సంట్రేషన్.
యాక్చువల్లీ ఏంటంటే ఇది అందరికీ రెస్టారెంట్ అయితే మీకు మాత్రం పుట్టినిల్లా ఉంది అనిపిస్తుందా?
అంతే మరి. ఇది నేను ఆల్వేస్ నేను వచ్చి ఇక్కడ తిని వెళ్ళిపోతా అనమాట.
ఓకే.
యాహ్!
ఇక్కడ చాలా బాగుంది కదన్న నాగరికత అయితే. ఫ్యూచర్లో ఏమైనా ప్లాన్స్ ఉన్నాయి? మీరు కూడా ఇలాంటి రెస్టారెంట్ ఏమైనా ప్లాన్ చేయొచ్చా?
ఏమో జాతర ఫ్రాంచైజ్ ఒకవేళ ఇస్తే జాతర ఫ్రాంచైజ్ పెడతా ఒకవేళ టైఅప్‌తోని అట్లా. ఎందుకంటే ఫుడ్ గాని అంత బాగుంది కాబట్టి మళ్ళీ కొత్త ఫుడ్ కాకుండా ఇదే ఫుడ్ మెయింటైన్ చేస్తే ఎక్కడైనా నడుస్తదని నా ఒక ఇది నమ్మకం.
మనకి మూవీ డిస్కషన్ కూడా చేసుకోవడానికి చాలా బాగుంది కదా ఇక్కడ ప్లేస్ అనువుగా.
అవును. లోపల అటు సైడ్ మొత్తం మీకు 2 ఉంటాయి.
ఓకే.
సెపరేట్ ఏరియాస్. నేను లాస్ట్ టైమ్ కూడా నేను క్యాబిన్స్.
క్యాబిన్స్.
సో, లాస్ట్ టైమ్ కూడా నేను వచ్చినా నేను. ఇట్లా 2 టైమ్స్ మీటింగ్ జరిగింది ఇక్కడే. సో, ప్రైవసీ కోసం అది అరేంజ్ చేశారనమాట. యాహ్!
ఏం చెప్పాలనుకుంటున్నారన్న జాతరకి వచ్చే రెస్టారెంట్కి అభిమానుల కోసం?
ఇప్పుడు ఫ్యామిలీస్ అందరికీ ఒక జాతరలాగా ఒక jathara food కావాలంటే డెఫినెట్‌లీ జాతరకి విజిట్ చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాను. ఎందుకంటే డెఫినెట్‌లీ ఒక ఫ్యామిలీ అందరూ మాత్రం వచ్చినప్పుడు ఆ యాంబియన్స్ గానీ, ఆ తెలుగుదనం గానీ, సో, అదంతా ఇక్కడ కనిపిస్తది మనకు. సో, మనకు ఫుడ్ విషయంలో కూడా మీకు డైరెక్ట్‌గా మనకు ఇంట్లో చేసుకునేలాగా మంచిగా అలా ఉంటదనమాట. యాహ్!
మీరు కూడా ఫ్యామిలీతో రెగ్యులర్గా విజిట్ చేస్తారనుకుంటారు కదా ఇక్కడికి?
ఆ! ఫ్యామిలీ ఫ్రెండ్స్‌తోని వస్తూ ఉంటా. <chuckles> యాహ్!
Thank you అన్న.